ఈ వీడియోలో మనం క్షీరదీపం ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఏ సమయానికి పెట్టుకోవాలి, ఈ క్షీరదీపము మనం ఈ శ్రావణ మాసం 5 వారాలు పెట్టుకుంటే మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయి, మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయి అనేటువంటి విషయాలన్నింటినీ గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. క్షీరదీపం ఎందుకు వెలిగించాలి అంటే అమ్మవారు క్షీర సముద్ర రాజధాని అంటే పాల సముద్రం నుంచి ఆ అమ్మవారు ఉద్భవించారు. ఆ శ్రీమన్నారాయణుడు శేషతల్పం పైన పవళించి లక్ష్మీ సమేతుడై ఆయన ఉండేది కూడా ఈ క్షీర సముద్రంలోనే. అంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు మెట్టినిల్లు రెండూ కూడా ఆ క్షీర సముద్రమే. ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమో మనం అర్థం చేసుకోవాలండి. అలాంటి క్షీరంతో మనం ఈ రోజున దీపం పెడుతున్నాం అంటే ఆ దీపం ఆ అమ్మవారికి ఎంత ప్రీతికరమైనది, ఎంత ఇష్టమైనది అనేటువంటి విషయం మీకు తెలుస్తుందనే అనుకుంటున్నా. మరి ఈ దీపం పెడితే మనకు కలిగేటువంటి ఫలితాలు ఏంటి అని తెలుసుకుంటే మనం ఆ దీపాన్ని మనస్ఫూర్తిగా భక్తితో పెట్టగలుగుతామండి. ఎవరైతే మనశ్శాంతి లేకుండా నిత్యం అశాంతతోటి, బాధతోటి, ఏదో ఒక రకమైనటువంటి దిగులుతో బాధపడిపోతూ ఉంటారో, అలానే ఎవరైతే కష్టాలలో కొట్టుమిట్టాడిపోతుంటారో, దారిద్ర్యం అనుభవిస్తూ ఉంటారో, అలాంటి వారందరూ కూడా ఈ దీపాన్ని తప్పనిసరిగా వెలిగించాలి. మరి ఈ దీపాన్ని మనం ఎప్పుడు వెలిగించాలండి అంటే మీరు ఈ దీపాన్ని ప్రతి శుక్రవారము కూడా వెలిగించుకోవచ్చండి. అదేవిధంగా నెలలో వచ్చేటువంటి పౌర్ణమి రోజుల్లో కూడా ఈ దీపం వెలిగించుకోవచ్చు. మరీ ప్రత్యేకించి ఈ విశేషమైనటువంటి ఈ శ్రావణ శుక్రవారాలలో వెలిగిస్తే ఇంకా చాలా మంచిదండి. వైశాఖ మాసము, కార్తీక మాసము, శ్రావణ మాసము, ఆషాఢ మాసాలు ఇట్లా వచ్చేటువంటి పౌర్ణములలో వెలిగించిన లక్ష్మీ జయంతి అప్పుడు కానీ అలా వెలిగించినా కూడా విశేష ఫలితం కలుగుతుంది. శుక్రవారం పూట వెలిగిస్తే ఇది శుక్రవారాలలో ఉదయం 6 గంటల నుంచి 7 గంటల ప్రాంతంలో మీరు వెలిగిస్తే ఇంకా మంచిదండి. అదే పౌర్ణమి రోజుల్లో అయితే పౌర్ణమి గడియలు అంటే చంద్రోదయ సమయంలో చంద్ర కిరణాలు పడుతూ ఉన్నటువంటి సమయంలో చంద్రునికి ఎదురుగా దీపం వెలిగిస్తే బాగుంటుందండి. మీకు అపార్ట్మెంట్లో ఉండి ఈ కుదరట్లేదు అంటే మీ ఇంట్లోని పూజా మందిరంలో లేకపోతే పూజా పీఠం మీద వెలిగించి పెట్టుకోవచ్చండి. మనం ఇప్పుడు క్షీరదీపం ఎలా పెట్టాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందామండి. ముందు మనం పూజా దీపాన్ని మీద పసుపు రాసుకుని దీపం పెట్టుకుని పసుపు కుంకుమలతో అలంకరించుకొని సిద్ధం చేసుకోవాలండి. ఆ తర్వాత ఆ పూజా పీఠం మీద మీరు లక్ష్మీనారాయణల ఫోటో లేకపోతే వెంకటేశ్వర స్వామి వారిది లేకపోతే లక్ష్మీదేవిది, మీ దగ్గర అమ్మవారి ఫోటో కానీ అయ్యవారి ఫోటో కానీ ఏదైనా సరే ఉంటే అది పెట్టి పూలతో అలంకరించుకొని పెట్టుకోవచ్చండి. ముందుగా మనం నిత్య దీపారాధన అయితే చేసుకోవాలి. అలానే ఆచమనీయం చేసుకుని మీరు గోత్రనామాలు చెప్పుకోవాలండి. మీరు ఈ రోజున క్షీర దీపాన్ని ఎందుకు వెలిగిస్తున్నారు, మీకున్నటువంటి కష్టం ఏంటి అని ఆ తల్లికి మనం చెప్పుకోవాలండి. ఆ తర్వాత ఆ విఘ్నేశ్వరుని యొక్క ప్రార్థన చేసుకోవాలి. క్షీరదీపం వెలిగించుకోవడానికి మనకి ముఖ్యంగా కావలసినవండి ఆవు పాలు. ఆవు పాలు మాకు లేవు అనుకునేటువంటి వాళ్ళు మామూలు గేదె పాలు కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. తర్వాత దీపం వెలిగించుకోవడానికి మీకు ఏదైనా సరే ఒక బౌల్ లాంటిది, గిన్నె లాంటిది, అది వెండి కానీ గాజుతో చేసిందైనా పర్వాలేదండి. మీరు ఈ దీపానికి వెలిగించుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఆ పాత్రను పెట్టేటువంటి ప్లేట్ను కూడా కుంకుమతోటి గంధంతో అలంకరించుకొని సిద్ధం చేసుకోవాలండి. ఆ తర్వాత దానిలోనికి ఆ బౌల్లోకి మీరు ముప్పావు వంతు పాలు పోయాలి. ముందుగా పాలు పోసి నెయ్యి పోసి సిద్ధం చేసుకున్నటువంటి ఆ పాత్ర ఏదైతే ఉంటుందో దానికి గంధము బొట్లు కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలండి. ఆ తర్వాత మిగిలిన భాగంలో మీరు నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ పోసుకోవాల్సి ఉంటుంది. ఆ అమ్మవారికి ఆవు నెయ్యితో పెట్టేటువంటి దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి వీలుంటే మ్యాక్సిమం మీరు ఆవు నేతిని యూజ్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే నువ్వుల నూనె పర్లా. ఇప్పుడు చూపించిన విధంగా ఒత్తిని తీసుకోవాలండి. కింద మధ్యలో ఒక అట్ట ముక్క ఉంటుంది కదా, ఒత్తిని ఉంటుంది. అది మాకు లేదు అనుకుంటే మీరు ఏదైనా సరే ఒక చిన్న అట్ట ముక్క లేకపోతే ఆకు, తమలపాకు ఉంటుంది కదా, తమలపాకునైనా పర్వాలేదండి. ఆ ఆకుకి మధ్యలో ఒక చిన్న రంధ్రం చేసి దాని గుండా మీరు కుండవత్తిని తీర్చి దాన్ని కూడా మీరు ఈ పాలలో వదిలి దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. తమలపాకు ఉంటే తమలపాకు పెట్టి దానిపైన మీరు దీపం వెలిగించేటువంటి పాత్రను ఉంచాలి. మీరు దగ్గర తమలపాకు లేకపోతే బియ్యం పోసి దానిపైన ఈ వెండి పాత్రను పెట్టి మీరు దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ఏ విధంగా అయినా పర్వాలేదండి. ఇప్పుడు ఏకహారతితో కానీ అగరబత్తిని కానీ తీసుకుని మీరు క్షీరదీపాన్ని వెలిగించుకోవాలండి. ఈ ఎలా వెలిగించుకున్న తర్వాత మీరు ఆ క్షీరదీపానికి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతోటి అలంకరించుకొని నమస్కారం అయితే చేసుకోవాలి. ఇక తర్వాత మీరు విష్ణు సహస్రనామం కానీ లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ శ్రీ సూక్తము ఇవన్నీ చదువుకుంటే చాలా మంచిది. లేదు శ్రీ సూక్తమైన కనకధార స్తోత్రము, ఆ స్తోత్రము ఇట్లా మనం ఏదైనా సరే ఏది వస్తే అది చదువుకోవచ్చండి. లేదండి మాకు అవేవి రాకుంటే ఓం శ్రీ లక్ష్మీ నమః అని చెప్పుకున్న తర్వాత నైవేద్యం పెట్టుకోండి. మీ దగ్గర ఏదైనా సరే ప్రత్యేకంగా క్షీరాన్నం తయారు చేసి ఉంటే దానిని నివేదించండి. లేదండి అంటే బెల్లం ముక్కనైనా సరే లేకపోతే ఫ్రూట్స్ ఏవైనా సరే ఉంటే వాటిని నివేదించండి. ఈరోజు విశేషంగా ఈ దీపం పెట్టుకున్నాం కాబట్టి ఆ అమ్మవారికి ప్రత్యేకించి కుంభహారతిని కానీ పంచహారతులను కానీ ఇస్తే చాలా మంచిది. అందులోనూ ఈ శ్రావణ మాసాలు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది.
అయితే ఈ క్షీరదీపం అనేది చాలా శక్తివంతమైందండి. ఇది ఆవు పాలతోనే మ్యాక్సిమం వెలిగించడానికి ట్రై చేయండి. ఈ ఆవు పాల దీపం, క్షీరదీపం అనేది శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మి దేవి చిత్రపటం ముందు గనక మనం వెలిగిస్తే అష్టలక్ష్మీ దేవుని యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుందండి. ఆర్థికంగా జీవితంలో మనం బాగా ఎదగడానికి మనము ఈ 6 శుక్రవారాలు వెలిగిస్తే మంచిది. మనకి అదృష్టవశాత్తు ఈ శుక్రవారాలు ఏంటండి అంటే మనకి చక్కగా వచ్చినాయండి. 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. వీలైతే అవకాశం ఉంటే మాత్రం ఈ 5 శుక్రవారాలు కూడా చక్కగా సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ దీపాన్ని మనం ఎప్పుడు వెలిగించాలంటే శ్రావణ మాసంలో గోధూలి లగ్నం అంటే సాయంత్రం పూట మనం చక్కగా స్నానం చేసేసి ఆ 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో మనము ఈ దీపాన్ని వెలిగించుకొని పూజా మందిరంలో వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా ఒక్కసారి వెలిగించి చూడండి. ఖచ్చితంగా మీకు మామూలుగా మనం ముందు పూజ చేసేసుకుని సపరేట్గా మనం పెట్టుకొని చేసుకోవాలంటే ఆ కింద చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కనుక మనం మనకున్నటువంటి అనేక రకాల ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయండి. తర్వాత మనకు మనశ్శాంతి కరువైపోయింది, ఇంట్లో డబ్బులు లేవు, అన్ని రకాలుగా మేము ఇబ్బంది పడిపోతున్నాము అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ నెయ్యి శ్రావణ శుక్రవారాలు ఖచ్చితంగా వెలిగించి చూడండి. ఖచ్చితంగా మనకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తో తొందరగా ధనవంతులు అవ్వగలుగుతాము. అలానే ఆ అష్టలక్ష్మి దేవతల యొక్క అనుగ్రహం కూడా మనకి ఖచ్చితంగా కలుగుతుందని చెప్పవచ్చు. మనకి ఇదంతా అయిపోయిందండి. క్షీరదీపం అన్నారు, చేసాము, అన్నీ చేసేసాం కదా, అయిపోయింది, అన్ని మంత్రాలు చదువుకున్నాము, ఇదంతా అయిపోయింది. మరి నెక్స్ట్ డే మనం పూజ చేసిన తర్వాత పాలను ఏం చేయాలండి అంటే ఆ పాలను, ఆ పచ్చి పాలను మనం ఏదైనా సరే చెట్టు మొదట్లో పోస్తే చాలా మంచిదండి. ఆ విధంగా చేస్తే మొక్కలు కూడా మంచిగా పెరుగుతాయి. ఇదండి తెలుసుకున్నారు కదా. ఈ క్షీరదీపాన్ని ఈ శ్రావణ మాసం ఈ 5 వారాలు కూడా వెలిగించి ఆ అమ్మవారి యొక్క విశేష అనుగ్రహాన్ని పొందండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.